ఇల్లంతకుంట మండలంలోని గ్రామాల ప్రజలు సైబర్ క్రైమ్లపై అప్రమత్తంగా ఉండాలని ట్రైనీ ఎస్ఐ దీపక్ కోరారు. ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో ప్రజలకు సైబర్ క్రైమ్ మోసాలపై అవగాహన కల్పించారు. ప్రస్తుతం పెరుగుతున్న కంప్యూటర్ నాలెడ్జితో వివిధ రకాల మోసాలకు పాల్పడుతూ ప్రజలను మోసం చేస్తున్నారని, సైబర్ క్రైమ్ మోసాలను ప్రజలు బలి కాకుండా అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. గ్రామాలలో తిరుగుతూ లోన్లు ఇప్పిస్తామని ఫోన్ నంబర్లు తీసుకుని ఫోనుకు వచ్చే ఓటీపీలను చెప్పాలంటూ మాట్లాడటంతో పాటు అనేకమైన ప్రలోభాలకు గురిచేసి లక్షలాది రూపాయలను కాజేయడం జరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండి ఇలాంటి మోసాలకు గురి కావద్దని సూచించారు.
అయితే ఈ సైబర్ క్రైమ్ అనేది ఎట్లయితుందంటే మన ఫోన్లల్లో అన్ని ఇంట్రెస్ట్కి లోన్ ఇస్తున్నాను తీసుకుంటారు. వాడు ఏం చేస్తాడంటే మీ కాంటాక్ట్ నెంబర్లని వాడు తీసుకుంటూ ఉంటాడు. మీరు కట్టినప్పుడు అయ్యే మీరు కట్టినా కూడా ఇంకా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి వాడు డిమాండ్ చేస్తూ ఉంటాడు. లేదు అట్లా మీరు ఇవ్వనప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్లు అందరికీ వాడు ఆన్లైన్లో సెర్చ్ చేద్దాం, అతను వేసుకుండు ఇతను వేసుకుండు అని చూసేసరికి ఏదో ఒక లింక్ ఓపెన్ చేస్తారు. అది సెక్యూరిటీ లింక్ కాదు. వాడు ఏదేదో డీటెయిల్స్ అడుగుతారు, మీ మొత్తం డేటా అంతమందికి పోతుంది, మీ బ్యాంక్ మొత్తం అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. మీరు అప్పుడు ఉన్న డబ్బులన్నీ మీ అకౌంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి. సో మీరు ఏది చేసినా కూడా తెలియని మాత్రం దానిలో ఏ ఎటువంటి లింక్ మాత్రం ఓపెన్ చేయొద్దు. మీ తెలియకపోతే మీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు లేకపోతే మా దగ్గరికి వచ్చినా సరే ఎవరికన్నా దానికి సంబంధించిన ఎవరైతే ఆ పని చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. అంతేగాని మీరు అన్నెసెసరీగా తెలియని దాని గురించి ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోకండి. ఇన్ కేస్ అటువంటిది ఏదైనా జరగాలని జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. అది cyber crime help line number. దానికి ఇమ్మీడియట్గా కాల్ చేసి అది ఏ రకంగా డబ్బులు పోయిందో మీరు చెప్పండి. ఈ ఒక్క నెంబర్ ప్లేట్ అనే విషయం కాదు, ఇంకా ఇన్స్టాగ్రామ్లో మీకు చాలామంది సోషల్ మీడియా వాడుతారు. ఇన్స్టాగ్రామ్లో ఎట్లా అంటే చీరలు తక్కువ ధరకు చీరలు వస్తున్నాయని అటువంటి పెట్టుకుంటా కూడా మీరు అదే ఇస్తున్నారు నిజమే కావచ్చు అన్నట్టు చూసుకొని మీ డేటా అంతా వాడు క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాడు. ఆటోమేటిక్గా మీ అకౌంట్ అంతా ఖాళీ అయిపోతుంది. తీరా చూసేసరికి ఉన్న డబ్బులన్నీ పోతాయి. అది అది తెలియనికి కూడా మీకు చాలా టైం పడుతుంది. సో అటువంటప్పుడు అటువంటి లింకులు అనేటివి ఏమి ఓపెన్ చేయొద్దు. ఖచ్చితంగా ఎట్లా అంటే మీకు ఖచ్చితంగా తెలుసు అటువంటి ఇన్ఫర్మేషన్ జెన్యున్ అటువంటి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు అటువంటి ఏదైనా ఉండండి, అంతే తప్పించి కానీ ఈ మన తెలియని లింకులు వాడు అది ఫ్రీగా ఇస్తుండు, ఈ చీరలు ఇంత తక్కువగా వస్తున్నాయి, ఈ ఫేక్ జాబ్ ఫ్రాడ్స్, ఇక్కడ జాబ్ ఇప్పిస్తా అక్కడ జాబ్ ఇప్పిస్తా, అటువంటి పార్ట్ టైం జాబ్స్ పెట్టిస్తా అనేటువంటి దాని మీద మీరు నమ్మకండి. అటువంటి ఎట్టి పరిస్థితులల్లో మీకు ఏదైనా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటే మేము ఇక్కడే ఉంటాం స్టేషన్లో ఎప్పుడైనా అవైలబుల్గా. మీరు హండ్రెడ్ డయల్ చేసైనా ఏదైనా చేసైనా సరే మేము దాని గురించి సార్ ఇది ఉంది ఇది నమ్మచ్చా లేదా అనేది దాని గురించి మీరు అడిగితే మేము ఖచ్చితంగా చెప్తాం. ఒకవేళ మీరు ఏదైనా సైబర్ క్రైమ్లో అంటే ఇంకా వేరే ఏదైనా ఓటీపీ చెప్పమంటారు, మీ బ్యాంక్ ఏమంటారు ఏటీఎం కార్డు అయిపోతుంది, దాన్ని మేము రెన్యువల్ చేస్తాం, మీ మీకు ఒక ఓటీపీ పంపిస్తాం, మేము ఆ ఓటీపీ మాకు చెప్పండి అటువంటిదే కావచ్చు. లేకపోతే మీ ఫోన్పే పని చేయకపోవచ్చు, గూగుల్ పే పని చేయకపోవచ్చు. అటువంటి వాటి మీద ఆ, మీరు ఏదో యూట్యూబ్లో చూసి ఏదో చేస్తే, మొన్న ఒక కేసు జరిగింది, అతను టీచర్ అట, ఫోన్పే పని చేయట్లేదని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అతనికి ఒక లింక్ పంపించిండు, అతను ఫాలో అయ్యి లక్ష రూపాయలు పోయినాయి. సో తర్వాత లక్ష రూపాయలు అంటే అది మేము దానికోసం చాలా ట్రై చేసినాం కానీ అది కాలేదు. సో అతను అతను ఒక వన్ డే లేట్ చేసిండు, వన్ నైన్ త్రీ జీరో కూడా కాల్ చేయలేదు. సో మీరు ఎటువంటి ఏదైనా జరిగితే కూడా మీరు చెప్పండి, మీ ఇంట్లో పిల్లలు ఏదైనా ఫోన్ వాడుతూ ఉంటే కొంచెం అబ్జర్వ్ చేయండి, ఫోన్లో ఏం జరుగుతున్నారు, వారు అసలు ఏం చూస్తున్నారు. అన్నోన్ లింక్స్ అన్నిటికీ యాక్సెస్ ఇచ్చుకుంటూ పోతుంటే మన డేటా అంతా పోతూ ఉంటుంది. మన బ్యాంక్ డీటెయిల్స్, ఆధార్ డీటెయిల్స్ అన్ని మన దగ్గరికి పోతే వాడు మనకు వచ్చే ఓటీపీలు కూడా వాడే తీసుకొని మన ఖాతా ఖాళీ చేస్తాడు. సో కొంచెం అవేర్నెస్తో ఉండండి. ఇన్ కేస్ ఏదైనా జరిగితే మాత్రం వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి, లేకపోతే స్టేషన్కి వచ్చి ఇమీడియట్గా కంప్లైంట్ చేయండి.